హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు అందరూ? మొత్తానికి కక్కిరాయి పిల్లలు అయితే పెద్దవైనవి చూడండి. నల్లయి రెండు, దాంట్లో ఎర్రది ఒకటి ఉంటుంది. ఒకటేమో పుంజు అయితే అయ్యింది. అది కొద్దిగా మెడ అయితే చిన్నప్పుడు పాపం ఆ టైంలో చలి వర్షాలు ఉన్న టైంలో మెడ కొద్దిగా వంకర తిరిగింది. ఇంకా అక్కడి నుంచి అలాగే ఉండిపోయింది. అసలైతే మిస్ అయిపోద్ది అనుకున్నాను, ఏదో రకంగా బతికించుకున్నాము. ఎర్రదాన్ని అయితే పూర్తిగా అసలు కుక్క పట్టుకొని చాలా దూరం తీసుకెళ్ళింది. నేనే వెంబడబడి మరీ వెళ్ళి తీసుకొచ్చి జాగ్రత్తగా దాన్ని ఒక కోలికి అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు అది మొత్తానికి మూడు పెట్టలు అయితే ఉన్నాయి. ఒకటేమో పుంజు అయింది, అది కక్కరే కలరు. ఈవినింగ్ కల్లా ఇలాగా పైకి వచ్చేసి మా ఫుడ్ మాకు ఇచ్చే బాబు అని చెప్పి వేడుకుంటా ఉంటాయి. ఎటు ఎలవన్నమాట. మ్యాక్సిమం అలా కంట్రోల్ చేశాను నేను. గ్రౌండ్ దాటి బయటికి వెళ్ళకుండా చూసుకుంటున్నాను, ఎందుకంటే చుట్టూ నాకు శత్రువులు ఉన్నాయి ఫుల్గా. గతంలో బోలెడన్ని ఎక్స్పీరియన్స్లు అయితే ఉన్నాయి నాకు. ఇందాక చూసిన పెద్ద కక్కిరాయి ముందు వచ్చినాయి, ఇప్పుడు తర్వాత వచ్చిన పిల్లలు అనమాట. దాంట్లో ఒక ఏడు పిల్లలు కక్కిరాయి ఉన్నాయి, ఇంకో పెట్ట ఒక ఐదు ఉన్నాయి. ఇది సేమ్ ఆ పెట్ట కలరే ఇదే ఫ్రెండ్స్. మంచి హైటు వెయిట్ ఉంది. దీనికి బలంగా దాని పిల్ల కూడా అలాగే వచ్చింది సైజు. పక్కన గాబులో ఉన్నాయి చూసారా, సేమ్ కక్కరే కలరే అనమాట. రెండు ఉంటాయి, ఒకటైతే పుంజు అయితే గ్యారంటీ అనమాట. మరి ఈ రెండు పుంజుల పెట్టలు అనేది త్వరలో తెలుస్తుంది. అవి మాత్రం లోన ఎందుకు ఉన్నాయంటే వీటిలన్నింటిని తోసేసినాయి, అవి లోన ఉండనే అవ్వట్లేదు. అందుకే నేను బయటికి వీటిని రిలీజ్ చేయాల్సి వచ్చింది. మొత్తానికి అదే కక్కిరాయి మళ్ళీ గుడ్లు అయితే స్టార్ట్ చేసింది, పొద్దుగుడు మీద కూడా వచ్చేసింది. సో త్వరలో దీనికి కూడా మేబీ నెక్స్ట్ మంత్లో మనకి పిల్లలు అన్నవి కనపడతాయి కక్కిరాయి. మన దగ్గర ఉండే పెట్టలన్నీ ఒకదానికొకటి ఎదురుపడితే ఖచ్చితంగా కలపడతాయి. సో నేను ఎప్పటికప్పుడు కేర్ఫుల్గా అయితే ఉంటాను. దీంట్లో తెల్లది ఒకటి ఉంది కదా, దాన్ని చూస్తే మాత్రం మా కక్కిరాయి ఎర్రది కర్రోడు ఈ మూడు వెళ్తాయి. కానీ అన్నిట్లో టాప్ మా ఎర్రోడు అనమాట. ఇప్పుడు ప్రజెంట్ కొత్తగా వచ్చిన కాటాల పెట్ట అదైతే ఎమా సీరియస్ అనమాట. దాన్ని అస్సలు బయటికి రిలీజే చేయను, ఎందుకంటే దాన్ని చూస్తే ఏది కూడా వదలలేదు. పైగా దానికి సురకత్తులు లాంటి కింద కాటాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త చేయాల్సి వస్తుంది, లేకపోతే వీటికి మళ్ళీ దాన్ని కూడా ఫ్రీగా వదిలేవాడిని. పాపం దానికి కాటాలు ఉండటం వల్ల ఫ్రీగా బయటికి తిరగలేకపోతుంది. కానీ దాన్ని సేఫ్టీ ప్లేస్లోనే ఫ్రీగా తిరిగే ప్లేస్లోనే ఉంచాను. మా షేర్ఖాన్ గడి పిల్లోడు అనమాట, ఫస్ట్ పిల్లోడు, నా నా కర్రోడికి పుట్టినాడు అనమాట. ప్రజెంట్ మన కాటాలు పెట్టాను, మన బంటుగాడు అదిగో దాంట్లో ఉన్నారు గాబులు. నెమలగాడు అయితే మామూలు కాడు, ఎదురెదురు చూస్తున్నాడు. ఎందుకంటే వీడికి మన తెల్ల పెట్టనైతే అప్పచెప్పాను. ఈసారి తెల్లదైతే గుడ్లు మళ్ళీ స్టార్ట్ చేసింది. మేబీ ఒకవేళ పొదుగుడుకు వస్తే కనుకైతే ఖచ్చితంగా మనకి నెమలు రావచ్చు. ఒకవేళ రాకపోతే దగ్గరలో మనకి పొదుగుడికి ఏముందో వాటిలో అయితే మ్యాక్సిమం మిక్స్ చేయడానికి ట్రై చేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓవరాల్గా మన కక్కిరాయి గడి పిల్లలు. పక్కనే మన ఉన్నాడు చూసారా, వామ్మో వాడు యమా సీరియస్ మన బుడ్డోడండి. చిన్నప్పటి నుంచి వాడికి ఒక బెత్తర అలవాటు ఉంది. అదే ఫ్రెండ్స్, చిన్న పిల్లలు కనపడితే చాలు పొడవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఆడి దగ్గర మ్యాక్సిమం చాలా జాగ్రత్తగా ఉంటా పిల్లల్ని పంపించేటప్పుడు. బయట చిన్న పిల్లలు కానీ లేదా ఇలాంటి సైజు పిల్లలు కానీ తిరుగుతూ ఉంటే వాడిని కానీ రిలీజ్ చేస్తే అస్సలు వదలడు అనమాట. ముందు అట్ల మీదకి వెళ్ళిపోతూ ఉంటాడు. ఎందుకంటే పెట్టలకి చాలా దూరంగా ఉంటున్నాడు కాబట్టి. ఫస్ట్ నుంచి మనల్ని అబ్జర్వ్ చేసేవాళ్ళు గమనించే ఉంటారు వీటిని చిన్నప్పటి నుంచి ఎలా పెంచాను, ఇప్పుడు ఎంత పెద్దవి చేశాను. దాంట్లో చెప్పాను కదా, ఎర్రదాన్ని తీసుకెళ్ళిపోతే మళ్ళీ జాగ్రత్తగా తీసుకొచ్చి కాపాడుకున్నాను. కొంతమంది ఎదుటి వాళ్ళ శ్రమని గుర్తించరు, అవహేళన చేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, మనము మన బడ్జెట్ ప్రకారం మనకున్న పరిస్థితుల ప్రకారమే మెయింటైన్ చేసుకుంటూ పెద్దగా అడుగులు వేయడానికి ట్రై చేస్తూ ఉంటాము. ప్రజెంట్ నేను ఆ సిచ్యువేషన్లోనే ఉన్నాను. ఒకసారిగా పెట్టే అంత స్తోమత ఉంటే ఖచ్చితంగా మొదటి స్టెప్ నుంచే మన దాంట్లో మీరు కోరుకునే కనపడతా ఉండేవి. నేను వీటిని చాలా జాగ్రత్తగా నా కష్టంతో నా ఓన్ సంపాదనతో పెంచుకుంటూ పైకి తెచ్చుకుంటూ సేల్ చేసుకుంటూ అలా ఇంప్రూవ్ అవుతూ ఉన్నాను. అంతేగాని ఎవరి మీద డిపెండ్ అయ్యి నేనైతే వర్క్ చేసుకోవట్లేదు. ఫ్రెండ్స్, ఏ పనైనా మనం స్టార్ట్ చేసినప్పుడు మనం ఓన్గా దాంట్లో లోటుపాట్లు ఏంటనేది తెలుస్తుంది. సో నేను దీనికైతే ప్రతి నెల వీటి ఫుడ్ ఖర్చే బోలెడంత పెడుతూ ఉంటాను. అలాగే వీటిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఇలా నాకు చాలా వరకు అవుతూ ఉంటుంది. గ్రౌండ్ లెవెల్లో ఎవరికి ఏం తెలియదు. ప్రజెంట్ కక్కర వచ్చేసి ఇంకా గుడ్ల దశలోనే ఉంది, వస్తూ ఉన్నాయి. మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్ దాకా వెళ్ళుద్ది, చూడాలి ఎన్ని పెడుద్ది అనేది. కక్కరాయికి పుట్టిన పిల్లే ప్రజెంట్ పొదుగులో ఉంది. అది ఇదే చూడండి ఎలా బుసలు కొడుతుందో. ఓకే ఫ్రెండ్స్, మన ఈ చిన్న ఫామ్ గురించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.